నమస్తే, నేను విష్ణు నాగిరెడ్డి. chandrababu naidu గారు ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు నేను అంటే తెలుగుదేశం పార్టీ పవన్ కలిసి పోటీ చేస్తే జగన్కు వచ్చిన నష్టం ఏంటి అన్న దాని మీద మీరు చూస్తే ఎక్కడ చూసినా, యూట్యూబ్ చూసినా, ఫేస్బుక్లో కావచ్చు, సోషల్ మీడియా కానీ, మీడియాలో డిబేట్స్ కానీ కంప్లీట్గా దీని మీదనే జరుగుతూ ఉంది. దీనికి ఏంటి, దీనికి నిజంగా ఎక్కడ జరిగింది, ఇది అసలు ఎలా వచ్చింది, chandrababu naidu గారు అలా ఎందుకు అనాల్సి వచ్చింది, అది చెప్పే ముందు ఒక మాట చెప్తా అండి. సపోజ్ మీరు ఏదైనా ఒక బిల్డింగ్ 20వ అంతస్తుకో 30వ అంతస్తుకో ఆఖరి ఫ్లోర్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఎలా వెళ్తారు? లిఫ్ట్లో వెళ్తారు, ఎస్కలేటర్ ఉంటే ఎస్కలేటర్ వెళ్తారు, లేదు పాదయాత్ర చేద్దాం అనుకుంటే స్టెప్స్ మీద నడిచి 20-30 ఫ్లోర్లు వెళ్ళొచ్చు. మీరు స్టెప్స్ మీద కూడా వెళ్ళొచ్చు, తప్పులేదు, పాదయాత్ర చేసుకుంటే వెళ్ళొచ్చు. అలా కాకుండా మూర్ఖంగా వెళ్ళాలి అనుకుంటే వెనకాల సినిమాలో చూపించినట్టు పైపులు పట్టుకుని వెళ్తుంటారు చూడండి, దొంగదారులు పైపులు పట్టుకొని 20-30 ఫ్లోర్లు వెళ్దామని ప్రాక్టికల్గా పాపం ట్రై చేసే వాళ్ళు కూడా ఉంటారు, వర్కౌట్ కాకపోయినా. ఎందుకు చెప్పానో చివరిలో చెప్తా మాట. మీరు చూస్తే గడిచిన కొన్ని రోజులుగా ఏదైతే chandrababu naidu గారు తెలంగాణలో పోటీ చేశారో కాంగ్రెస్తో మిగతా మహాకూటమని చెప్పి అలయన్స్ పెట్టుకొని పోటీ చేసి వందల కోట్లు ఖర్చు పెట్టి కేవలం రెండే రెండు స్థానాలు గెలిచి అది కూడా జంప్ అయిపోతున్నారు ఆ రెండు స్థానాలు కూడా. సరే వాటెవర్, ఆ రెండు స్థానాలు గెలిచినట్టున్నారు పాపం. ఆయన ఇమేజ్ అంతా డ్యామేజ్ అయిపోయి తెలంగాణలో వల్ల ఆంధ్రాలో కూడా చాలా ఇమేజ్ డ్యామేజ్ అయిపోయి పోయిన పరిస్థితుల్లో పుండు మీద కారం చల్లినట్టుగా కేసీఆర్ గారు మొన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టి దారుణాది దారుణంగా తెలుగుదేశం పార్టీ చేసిన తప్పులు కావచ్చు, chandrababu naidu గారి విధి విధానాలపై కానీ ఆయన మాట్లాడిన తీరు చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీని దెబ్బకొట్టింది అన్నమాట వాస్తవమా కాదా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ చించుకున్నారు, అది చేశారు ఇది చేశారు, అయినా కూడా ఎక్కడ వాళ్ళ ఇమేజ్ కొంచెం కూడా పెరగల. సరే ఏం చేయాలి, మళ్ళీ మనం దాని నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి? సో chandrababu naidu గారు మాస్టర్ బ్రెయిన్ కదా, మాస్టర్ బ్రెయిన్ కాబట్టి ఆలోచించి ఎలా బయటికి రావాలి అన్న దాని మీద మొత్తం ఎక్కడ పెట్టినా ఇదే డిస్కషన్. తెలుగుదేశం పార్టీకి పెద్ద డ్యామేజ్ అయింది, ఈ డ్యామేజ్ కంట్రోల్ ఎలా జరగాలి? పాపం మల్లెపూని పెట్టి తిట్టించారు, వాళ్ళని పెట్టి తిట్టించారు, వీళ్ళని పెట్టి తిట్టించారు, అంతా ఎంత జరిగినా కూడా ఎక్కడ డ్యామేజ్ కంట్రోల్ అవ్వాలి. స్వయాన మళ్ళీ chandrababu naidu గారు రంగంలో దిగి ఏదో శ్వేతపత్రం అంట, వైట్ పేపర్ అంట రిలీజ్ చేస్తా, ఆ వైట్ పేపర్ రిలీజ్లో మీకు తెలియదండి, వాళ్ళ విలేకరులు వాళ్ళకు ఉంటారు, ఒక మాట ముందే చెప్తారు, ఈ క్వశ్చన్ నన్ను అడగండి, ఈ క్వశ్చన్ అడిగితే నేను దానికి ఇలా ఆన్సర్ ఇస్తాను అని. ఆ క్వశ్చన్ అడిగించుకున్నారు. దానికి ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటంటే, క్వశ్చన్ ఏమి అడిగాడు ఆయన, సార్ మీరు పవన్ కలిసి వెళ్తున్నారు, ఇద్దరు కలిసి వెళ్తారంట కదా, ఇద్దరు ఒకటేనంట కదా అని జగన్ విమర్శిస్తున్నాడు అని ఏదో అన్నారు వాళ్ళు. అంటే నేను పవన్ కలిసి వెళ్తే జగన్కి వచ్చిన నష్టం ఏంటంట అని ఈయన అంటాం, చమత్కరించటం అక్కడ. సో ఇదంతా మీకు అర్థమైందా?
స్ట్రాటజీగా మాట్లాడారా లేదా? సరే, ఇక్కడ ఎవరికి నష్టం ఎవరికి లాభం అన్న విషయం మీద మనం మాట్లాడుకుందాం. నిజంగా ఆయన ఏదో అన్నాడే అనుకోండి, మన మైండ్ ఎక్కడ పోతుంది, మన ఆలోచన ఎక్కడికి వెళ్తుంది? మనం ఇంకా అదే తరహాలో ఆలోచిస్తున్నాము. మనం నిజంగా తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నట్టుగా తెలుగుదేశం పార్టీ కానీ మన జనసేన కానీ కలిసి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమవుతుంది? మళ్ళీ నిజంగా కలిసి వెళ్తారా? మీరు చూస్తే సాక్షి పేపర్ కావచ్చు, లేకపోతే సాక్షి ఛానల్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన లపాకి కానీ, గ్రేట్ ఇందిరా వెబ్సైట్లు కానీ, బోల్డ్ వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానళ్ళు ఎక్కడ పెట్టినా ఏది వీళ్ళిద్దరి మధ్య సీక్రెట్ రిలేషన్ అంట బట్ట బయలైపోయిందంట, తేట తెల్లమైపోయిందంట, మొత్తం బయటకు వచ్చేసిందంట. మళ్ళీ వీళ్ళిద్దరు ఒకటే గూటి పక్షులు బయటకు వచ్చేసారు, మొత్తం బయటకు వచ్చేసింది, తెలిసిపోయింది వీళ్ళ గురించి, మా గుట్టు విప్పేశారు, గుట్టు రట్టు. అరే సన్నాసులారా, మీకు అసలు మైండ్ ఉంటుందా దుబ్బిద్దా నాకు అర్థం కాదు. కొంచెం కూడా ఆలోచన విధానం ఉండదా మీకు? వీళ్ళిద్దరు కలిసి వెళ్తే మీరు మళ్ళీ ఉంటారా? మీకెందుకు భయం? మొన్నటిదాకా ఏమన్నారు, pawan kalyan వల్ల పెద్ద మాకేమి ఇది లేదు, ఆయనకేమి ఇది రాదు అది రాదు అన్నారు. అలాంటప్పుడు మీకు ఎందుకు భయం ఎందుకు? ఈ ఆయన ఏదో chandrababu naidu గారు మొన్న కూడా అన్నారు, తెలంగాణ ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా ఆయన జనసేన వాళ్ళు కూడా, అంటే కాంగ్రెస్ పార్టీ జనసేన పార్టీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలి అని అక్కడ కూడా అన్నాడు ఆయన. ఆయన అంటాడు అది స్ట్రాటజీ ఆయనది. మీకు ఆ మాత్రం అర్థం కాదా స్ట్రాటజీ ఏంటి ఇదేంటి అనేది? మొత్తం ఎక్కడ పట్టిన మీడియా, సోషల్ మీడియా డిబేట్స్ మొత్తం దీని మీద నడుస్తూ ఉన్నాయి, మొత్తం దీని మీదనే. pawan kalyan ఏమైనా అన్నారా ఆ మాట? chandrababu అన్నాడా? నేను ఇక్కడ ఒకటి అడుగుతా, ఇప్పుడు నిజంగా వైసీపీ వాళ్ళు అంటే సాక్షి పేపర్ కావచ్చు, మీ ఛానళ్ళు కావచ్చు, ఇలాగే థింక్ చేస్తూ ఉంటే మీ పరిస్థితి ఏంటో నిజంగా నాకైతే అర్థం కావట్లేదు. ఎప్పుడో ఇదే ఆలోచన విధి విధానంలో ఉన్నారు మీరు. ఏదో ఉంది సామెత, వినేవాళ్ళు వైసీపీ వాళ్ళు అయితే చెప్పేవాడు chandrababu naidu అని. మీరు వింటారు కాబట్టే దాని నుంచి ఎలా బయటికి రావాలి, chandrababu naidu వేసిన ప్లాన్ సక్సెస్ అయింది. ఆయన ఏదైతే పాచికేశాడో ఆ ప్లాన్ సక్సెస్ అయ్యి చూడండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడిని తిట్టడం వదిలేసి, తెలుగుదేశం పార్టీని తిట్టడం వదిలేసి వైసీపీ వాళ్ళు కంప్లీట్గా వీళ్ళిద్దరు మళ్ళీ కలిసి వెళ్తున్నారంట. వైసీపీ నాయకుల్లో కూడా దడా అన్నీ వచ్చేసేసింది ఒక్కసారిగా. కానీ వీళ్ళిద్దరు కలిసి వెళ్తే మళ్ళీ ఏంటి మన పరిస్థితి? 2009-10 ఆ టైంలోనే సీఎం అవ్వాల్సిన వాడు జగన్మోహన్ రెడ్డి, ఎప్పుడో అవ్వాల్సిన వాడు.
రాజకీయంలో ఏదైనా సాధించాలంటే మూర్ఖంగా వెళ్ళకూడదు, ఆలోచన విధానం ఉండాలి. నాకే గనక జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత బలం ఉన్నట్టయితే నేను చాలా ఆలోచన విధానంతో వెళ్ళేవాడిని. ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా ప్రజలకు మంచి చేస్తున్నారు అనుకుందాం, మంచి చెయ్యాలన్న భావన ఉందనుకుందాం. మంచి చేయాలన్న భావన ఉంటే ఎలా చేయగలరు? సీఎం అవ్వాలి, లేదా కనీసం ప్రతిపక్ష హోదాలో ఉండాలి. ప్రతిపక్ష హోదాలో ఉంటే మీరు పాదయాత్రలు చేయగలరు, కానీ ప్రజలకు మంచి చేయలేరు. సో మీరు సీఎం అయితేనే ఏదైనా మంచి చేయగలరేమో. సీఎం అవ్వాలంటే కొంత రాజకీయ విధి విధానం ఉండాలి. మూర్ఖంగా వెళ్ళిపోతే సీఎం అవుతారా మీరు? సీఎం అవుతారా? సో ఇంత మూర్ఖంగా మీరు వెళ్ళటం, అదే ఆ సామెత కరెక్ట్ అనిపించింది నాకు. వినేవాళ్ళు వైసీపీ వాళ్ళు అయితే చెప్పేవాడు chandrababu naidu అని, ఆయన ఏదో స్ట్రాటజీ పారిద్దా లేదా అన్న అనుమానంతో వదిలితే మీరు పార్చేశారు. బట్టబయలు తెలుగుదేశం జనసేన సీక్రెట్ రిలేషన్ బట్టబయలు, తేట తెల్లం మొత్తం బయటకు వచ్చేసినాయి అంట. మాకు కూడా అర్థం కాల, బట్ట బయలు అంటే తేట తెల్లం అంటే ఏ ఊర్లో బట్ట బయలైంది, ఏ ఊర్లో తేట తెల్లం అయిందో పాపం వీళ్ళే చెప్పాలి మాకు. అందుకే తెలివిగా వెళ్ళాలి. శాడిజంగా, సైకోయిజంగా, మూర్ఖత్వంగా వెళ్తే ఇలాగే ఉంటుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్పా, మనం 20-30 ఫ్లోర్లు పైకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఏది ఫస్ట్ ఆప్షన్ అండి? లిఫ్ట్ ఉంటుంది, లిఫ్ట్లో వెళ్ళాలి. లేదా ఎస్కలేటర్ ఉంటుంది, ఎస్కలేటర్లోనే వెళ్ళాలి. ఆ రెండు కాదంటే ఇక పాదయాత్ర చేద్దాం అనుకుంటే మనం స్టెప్స్ పట్టుకున్నానే వెళ్ళొచ్చు. అలా కాకుండా మూర్ఖంగా మనం ఈ పైపులు పట్టుకొని 20-30 ఫ్లోర్లు వెళ్ళాలంటే జారి కింద పడతారు, కానీ 20-30 ఫ్లోర్లు సినిమాల పైకి వెళ్ళటానికి. సో మీ పరిస్థితి కూడా ఇంత దారుణమైన ఆలోచించే మనుషులు ఉన్నంతకాలం, మీరు పైపులు పట్టుకొని పైకి వెళ్ళేంతకాలం ప్రతిపక్ష హోదాలో ఉంటారే కానీ సీఎం పీఠం మాత్రం మీరు ఎక్కలేరన్నది మీరు గ్రహించాలని నేను వైసీపీ వాళ్ళకి చెప్తా ఉన్నా. అంత మూర్ఖంగా ఎందుకు ఆలోచిస్తారు? ఆయన ఏదో అంటే దాన్ని కామ్గా వదిలేసి ఉంటే ఏముండేది కాదు. మళ్ళీ chandrababu naidu తిడతా ఉంటారు, కొంతకాలం వాళ్ళు చేసే తప్పుల మీద వెళ్తుంది కదా. అది వదిలేయకుండా మీరు వచ్చేసి ఇదిగో వీళ్ళిద్దరు సీక్రెట్ రిలేషన్ అంట, బట్ట బయలు అయిపోయింది, తేట తెల్లం అయిపోయింది, వాళ్ళు ఏదో కావాలని పాచికొదిలారు. నిజంగా మీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతుంది. ఇప్పుడు ఎవరికి నష్టం రా అంటే కేసీఆర్ తిట్టడం వల్ల సరే ఎంతో కొంత వైసీపీ కూడా ప్లస్ అయింది. ఎందుకంటే తెలుగుదేశం మీద వచ్చే నెగిటివ్ ఇంపాక్ట్ ఏదైతే ఉందో అది వైసీపీకి జనసేనకి బాగా ప్లస్ అయినాయి అనుకుంటే, ఇప్పుడు chandrababu naidu గారు ఇచ్చిన స్టేట్మెంట్ వైసీపీకి మళ్ళీ ఆ ప్లస్ కాస్త మైనస్ అయిపోయింది. ఆయన స్టేట్మెంట్ అవలా మీరు ఏదైతే రియాక్ట్ అయ్యారో మీ ఛానల్స్లో డిబేట్స్ పెట్టి, మీ న్యూస్ పేపర్లో పెద్ద పెద్ద హెడ్డింగ్స్ రాసి, మీ వెబ్సైట్స్లో పెద్ద పెద్ద బట్టబయలు తేటతలమని రాసినప్పుడు మీది ఇదైపోయింది. కొంచెం ఆలోచన విధానంతో వెళ్తే, నేనుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్లో నాకంత బలం ఉంటే ఖచ్చితంగా నేను సీఎం అయ్యేవాడిని.
తెలివిగా ఆలోచించాలి. మూర్ఖంగా ఆలోచిస్తే ఇలాగే ఉంటుంది. మాకేంటి ఎవరు వచ్చినా రాకపోయినా మేము ఇంతే, నేను సీఎం. లాస్ట్ సెకండ్లో కూడా రాజకీయాలు మారుతాయి, చివరిలో కూడా రాజకీయాలు మారుతాయి అన్న విషయాన్ని పాపం వైసీపీ వాళ్ళు అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను వాళ్ళకి చెప్తా ఉన్నా. పైకి వెళ్ళాలంటే ఆఖరి చాయిస్గా స్టెప్స్ మీద పైకి వెళ్ళండి. మీరు ఇంకా మూర్ఖంగా పైపులు పట్టుకొని పైకి వెళ్తే ప్రతిపక్షంలోనే ఉంటారని చెప్పి మీ అందరికి కూడా నేను పాపం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కొంచెం ఆలోచించండి. ఎందుకు మీకు ఎంత తొందరపాటు, ఎందుకు ఇంత మీకు ఉలిక్కిపాటు? ఆయనేదో అంటే వెంటనే స్పందించేయాలి, వెంటనే రాసేయాలి. నిజంగా వాళ్ళిద్దరు వెళ్తే ఇప్పటిదాకా మీ నాయకుల్లో గుండెల్లో ఉన్న ధైర్యం మొత్తం పోయింది. అరే మళ్ళీ వీళ్ళిద్దరు కలుస్తారేమో, అమ్మో కలిస్తే మన పరిస్థితి ఏంటో, ఆ భయంతోనే కదా మీరు రాస్తున్నారు. వాళ్ళిద్దరు కలిస్తే మళ్ళీ మన ప్రతిపక్షమే కదా అని. వాళ్ళిద్దరు కలిసినా కలవకపోయినా మీరు ప్రతిపక్షమే. మిమ్మల్ని ఎవరు తొక్కేనవసరంలా. మీ మూర్ఖత్వం, మీ శాడిజం, మీ మెంటాలిటీ, తెలివిగా వెళ్ళాల్సిన చోట తెలివి లేకుండా మూర్ఖత్వంతో వెళ్తే మీరు ఖచ్చితంగా ప్రతిపక్షంలోనే మళ్ళీ ఉంటారని గట్టి నమ్మకంతో అయితే మేమందరం ఉన్నాం. కాబట్టి ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేదు, మీరు ఇలాగే వెళ్ళండి, ఎవరు మిమ్మల్ని ఇచ్చారు. మీరు ఇలాగే మూర్ఖంగానే మీరు బిహేవ్ చేయాలని, మీరు మూర్ఖంగానే వెళ్ళాలని చెప్పి మేమైతే కోరుకుంటా ఉన్నాం. మీరు ఇలాగే వెళ్ళండి. chandrababu naidu లాంటి పాపం ఆయన చక్కగా ఇలాంటి మూర్ఖమైనటువంటి ప్రతిపక్ష లీడర్లు ఉంటే ఇలాంటి డైలాగులు హ్యాపీగా కొడతారు, వాళ్ళు బతికి బయటపడతారు, మిమ్మల్ని చంపేస్తా ఉన్నారు. అది మీకు విషయం కూడా అర్థం కావట్లా. రెండోది ఇంకొక విషయం, మీరు అంటా ఉన్నారు జనసేన వీళ్ళిద్దరు కలిసి వెళ్తారు, కలిసి ఏమంటే మీరు ట్రై చేయలేదా జనసేనతో కలిసి వెళ్ళాలి? వైసీపీ వాళ్ళని అడుగుతున్నాను, జనసేనతో కలిసి వెళ్తే బాగుంటుంది, జనసేనతో కలిసి వెళ్ళాలని మీరు మీ నాయకులు ట్రై చేయలేదా? జనసేన పార్టీ లీడర్లు మీరు అడగలేదా? గుండె మీద చేసుకొని మాట్లాడండి. మీరు జనసేన పార్టీ లీడర్లు మీరు అడిగారా లేదా అని. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నా అంటే జనసేన పార్టీ వాళ్ళకు కూడా ఒక విషయం అండి, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అధినాయకుడు మన pawan kalyan గారు ఏ డెసిషన్ తీసుకుంటే ఆ డెసిషన్కి మనందరం కట్టుబడి ఉండాలి, కట్టుబడి వెళ్తాం. అంతేగాని ఈ పార్టీతో వెళ్తున్నారు ఆ పార్టీతో వెళ్తున్నారు అనేది ఏమి లేదు. ఇక వైసీపీ అంటారా, వాళ్ళ గోతి వాళ్ళే తవ్వుకుంటారు, వాళ్ళ మెడ మీద కత్తి వాళ్ళే పెట్టుకుంటున్నారు, ఎవరూ చేయవసరం లేదు. కాబట్టి వైసీపీ వాళ్ళ గురించి పెద్దగా ఆలోచించద్దండి. చివరి నిమిషంలో కూడా ఏదో ఒక మూర్ఖమైన స్టెప్, ఏదో ఒక ఈ పైపులు పట్టుకొని పైకి వెళ్ళే స్టెప్ ఖచ్చితంగా వేస్తారని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. బలంగా నా దృఢ సంకల్పం చెప్తా ఉంది, దృఢ సంకల్పంతో నేను ఉన్నాను కాబట్టి ఎవరు కంగారు పడకండి, ఖచ్చితంగా వాళ్ళు అలాగే ముందుకు వెళ్తారు, వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. వైసీపీ వాళ్ళు ఎప్పటికీ ప్రతిపక్షంలోనే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా. జై హింద్.